అనగనగా ఒక అడవిలో ఒక నక్క చాలా ఆకలితో తిరుగుతూ ఉండేది. ఎక్కువసేపు తిరిగినా ఏదీ దొరకలేదు. ఆకలి మరీ ఎక్కువైపోయింది. ఒక ద్రాక్ష తోట దగ్గరకు వెళ్ళింది. అక్కడ పెద్ద ద్రాక్ష చెట్టు చెట్టు మీద రసాలు రసాలుగా ఉన్న ద్రాక్ష పండ్లు పండిపోయి వేలాడుతున్నాయి. అవి చూసిన నక్కకు నోరూరింది. ఆహా, ఇవన్నీ నాకే, చాలా రుచిగా ఉంటాయి అని అనుకుంది. కానీ ఆ ద్రాక్ష పండ్లు చాలా ఎత్తులో ఉన్నాయి. నక్క ఎత్తుకు ఎగిరి వాటిని పట్టుకోవడానికి ప్రయత్నించింది. కానీ ఒక్కసారి ఎగిరింది, రాలేదు. మరోసారి ఎగిరింది, దొరకలేదు. మూడు నాలుగు సార్లు ప్రయత్నించింది, కానీ ఎత్తు ఎక్కువగా ఉండడంతో చేరుకోలేకపోయింది ద్రాక్ష పండ్లని. చివరికి అలసిపోయిన నక్క, ఇవి పుల్లగా ఉన్నాయి, నాకు అవి అవసరం లేదు అని తన మనసుకి చెప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అది నిజం కాదు. ద్రాక్ష పండ్లు పుల్లగా లేవు. కానీ నక్క వాటిని పొందలేకపోవడం వల్ల అలా చెప్పుకుంది తన మనసుకి. నీతి ఏమిటంటే, పొందలేనప్పుడు నిందించడం మంచిది కాదు కదా. సత్యాన్ని అంగీకరించడం గొప్ప లక్షణం.